ఏంట్రా ఇంత త్వరగా వచ్చేసావు?
ఆఫీస్లో పనేం లేదు, అందుకే త్వరగా వచ్చేసా. అయినా రాకూడదా?
ఎందుకురా అలా ఫీల్ అవుతావు? నువ్వు ఎప్పుడు వచ్చినా 3 గంటల తర్వాతేగా వచ్చేది. మా ఆయన ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోయిండు. నీ వల్ల ఎప్పుడో ఒక రోజు దొరికిపోతాను రా బాబు మా ఆయనకి.
హే, ఏం దొరకంలే. మీ ఆయన వెళ్ళాడో లేదో అని ఆ వీధి చివరి నుంచి చూస్తున్నా. మీ ఆయన వెళ్ళాకే నేను తిరిగి వచ్చా, ఓకేనా?
అది కాదురా బాబు, నువ్వు నన్ను చంపి సమాధి చేసినంత వరకు వదిలేలా లేవుగా. అవును, AP 377 bike నీదే కదా?
అవును నాదే, నీకెలా తెలుసు? సర్లే కానీ కూర్చొని మాట్లాడుకుందాం, కూర్చో.
అబ్బా, మా ఆయన చెప్పింది నిజమేనేమో. వారం రోజుల నుంచి నీ బండి కిందే ఉంటుందంటగా.
అవును, ఉంటే మీకేంది? అసలు ఏమైందిరా నీకు? ప్లీజ్ చెప్పవా? ప్లీజ్ రా.
నిన్ను ఒకటి అడుగుతాను, కొనిస్తావా?
నువ్వేం అడిగినా కొనిస్తా, చెప్పు. ఏంటో చెప్పు.
నాకు ఒక మంచి చీర కావాలి, కొనిస్తావా?
తినేసి ఇలాంటి చిన్న చిన్న కోరికలు మీ ఆయనని అడగాలి.
ఇంత చిన్న కోరికనే మా ఆయన్ని అడగమంటున్నావే. సరే సర్లే. ఛీ,
సర్లే కోబడకు, చూద్దాంలే.
ఈ కోరిక నువ్వు నాకు నచ్చావనే కదా అడుగుతున్నాను. పోయి పోయి దానికి కూడా ఫీల్ అవుతారా?
ఓహో, నువ్వు అలా ఫీల్ అయ్యావా? కానీ నా దగ్గర ప్రస్తుతానికి డబ్బులే లేవు, అందుకనే అలా అన్నా.
సరే సర్లే, నేను ఇస్తాను కానీ రేపు చీర పట్టుకురా నాకు, సరేనా?
సరే
సరిపోతాయా?
సర్లే, ఈ డబ్బులకు సరిపోయే చీర తీసుకొస్తాను.
సరే, రేపు మాత్రం చీర తీసుకురా, మర్చిపోకు.
సర్లే అన్నాగా, తప్పకుండా తీసుకొస్తా.
ఓకే, తీసుకురా.
బాయ్.
ఓకే.
ఎందుకు పదే పదే అన్నిసార్లు కాల్ చేస్తున్నావు?
అదేం లేదు, 4 డేస్ నుంచి నువ్వు రావడం లేదు కదా, అందుకనే కాల్ చేస్తున్నా.
అవును. లేదు. ఓహో, ఆఫీస్ వర్క్ మీద వైజాగ్ వెళ్ళాను అనమాట. అక్కడే వర్క్ ఎక్కడ వల్ల రాలేకపోయాను. అదేం లేదు, నీకు ఫోన్ చేద్దాం అనుకున్నా, ఏదో వర్క్ టెన్షన్లో పడిపోయి మర్చిపోయా.
సరే కానీ రేపో మాపో నన్ను కూడా వదిలేసి ఆ వైజాగ్లో దేంతో దాంతో తిరుగుతూ ఉండు.
అవునవును, నేను కూడా చాలా ట్రై చేస్తున్నా, కానీ ఒక్కటి కూడా పడతలేదు.
హే,
హ్యాగా వేసాలే. చెప్పు. అలా కాదురా, లైఫ్ లాంగ్ నువ్వు తప్ప నాకు వేరే అమ్మాయి ఎవ్వరు వద్దు.
మరెందుకు ఇందాకలా అలా మాట్లాడావు?
ఫ్లోలో అలా వచ్చిందిరా.
సరే కానీ నాకు ఒక కోరిక ఉంది, నెరవేరుస్తావా?
ఓకే, అదేంటో చెప్పు.
అదే మిక్కీ మౌస్ బొమ్మలు, కుక్కపిల్ల బొమ్మలు అమ్ముతారు కదా, అవి కావాలి నాకు.
ఓహో, నీకు కావాల్సిన బొమ్మలేనా? అరే నువ్వు ముందే చెప్పొచ్చు కదా, నేను మొన్ననే సంతకెళ్ళా, అడిగితే తెచ్చేవాడిని కదా. చెప్పు.
అయితే బుల్లి బుల్లి బొమ్మలు ఉంటాయి కదా, అవి కావాలి నాకు.
ముందే చెప్పొద్దా? నేను మొన్న సంతకెళ్ళినప్పుడు తీసుకొద్దును కదా.
ఏహే, నీ మట్టి బుర్రకు అర్థమే కాదు. బొమ్మలు అంటే ఆ బొమ్మలు కాదు, క్యారెట్ బొమ్మ, బీరకాయ బొమ్మ.
బీరకాయ బొమ్మ అంటే ఇదా?
ఓరు బిత్తిరి మొహపోడా, అది కాదురా బాబు.
చెప్పు.
బీరకాయ బొమ్మ.
బీరకాయ అంటే ఇదా?
ఓరు బిత్తిరి మొహపోడా, అది కాదురా, చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా గా బొమ్మలు.
ఓకే. ఓ అవునా,
అర్థమైందా?
అర్థమైంది. మా ఫ్రెండ్ ఒకడు షాప్ పెట్టాడు, నువ్వు అడిగిన బొమ్మలన్నీ అక్కడ దొరుకుతాయి. ఈసారి వెళ్ళినప్పుడు తీసుకొస్తా, కానీ కొద్దిగా కాస్ట్లీ ఉంటాయేమో.
అంత కాస్ట్ ఉంటుందేనా?
అవును, ఆ బొమ్మలు మన దేశంలో దొరికాయి, వేరే దేశంలో దొరుకుతాయి కాబట్టి ఇక్కడికి ఇంపోర్ట్ చేస్తారు కాబట్టి కాస్ట్లీ ఎక్కువ ఉంటాయి.
చేపట్టు.
ఇదెందుకు?
అవసరమైతే ఈ దండ అమ్మేసి ఆ బొమ్మలు తీసుకోనరా, సరేనా?
సరే,
ఈ దండ పట్టుకెళ్ళి వారంలోపు ఆ బొమ్మలు తీసుకొని వచ్చేసేయ్.
అది సరే కానీ ఈ దండ నాకు ఇస్తున్నావు, ఒకవేళ మీ ఆయన అడిగితే ఏం చెప్తావు?
సరేరా, అవన్నీ నేను చూసుకుంటాను కానీ నువ్వు వెళ్ళి బొమ్మలు తీసుకురా.
ఓకే ఓకే, వెళ్ళి ఒక వారంలో బొమ్మలు తీసుకొని వస్తా, ఓకేనా? బాయ్.
సరేరా, జాగ్రత్తగా వెళ్ళు.
Okay bye.
Okay, bye.